హాయ్, హలో, నమస్తే. నేను మీ భూపేష్ని. ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్ లోని టౌన్హౌస్పేట దగ్గర ఉన్న ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర ఈ రోజు మనం ఇక్కడ నందిని గానుగ దగ్గర ఉన్నాం.
అరే సార్.
ఇక్కడ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బుజ్జి నాయుడు గారు గ్రౌండ్ నట్ సీడ్ బిజినెస్ చేస్తున్నారు. దాని తర్వాత తను చాలా వాల్యూ యాడ్ బిజినెస్ కూడా చేశారు. peanut రోస్టెడ్, తర్వాత ఆయిల్స్ తయారు చేయడం అలా తయారు చేశారు. తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చి సెకండ్ జనరేషన్ కూడా మన బ్రదర్ సాయి కూడా వచ్చి తను బీటెక్ చదివి తను కూడా ఈ ప్రాసెసింగ్ యూనిట్లు, ఈ వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ కూడా చేస్తా ఉన్నారు. అదే విధంగా బీటెక్ లో జాయిన్ అవబోతున్న నందిని కూడా తను కూడా ఫ్రీ టైమ్ లో అంతా కూడా ఈ బిజినెస్ అంతా చూసుకుంటా ఉంది. ఈ రోజు అసలు గ్రౌండ్ నెట్ లో ఏమేమి వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ చేయొచ్చు, ఎలా చేస్తున్నారు, బిజినెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఈ రోజు వీళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
హాయ్, నా పేరు నందిని. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను ఫ్రీగా ఉన్న టైంలో మా నాన్నకి మా అన్నకి హెల్ప్ చేయడానికి మా పార్ట్ టైం జాబ్గా మా మిల్లుకి వచ్చి చూసుకుంటూ ఉంటాను. మాది నందిని గానుగా. చూద్దాం రండి.
బ్రదర్, మీరు ఇప్పుడు బీటెక్ చదువుకున్నారు, తర్వాత మీరు ఎక్కడో జాబ్ చేయకుండా మళ్ళీ ఇట్లా ఈ గ్రౌండ్ నెట్ ప్రాసెసింగ్ యూనిట్లు అంతా మీరు చూసుకున్నారు.
అవునా.
ఎలా ఉంది మీ జర్నీ?
నమస్కారం అండి, నా పేరు సాయి. నేను హిందుస్థాన్లో బీటెక్ చదివాను. తర్వాత ఏంటంటే కొత్తగా మనం ఒకళ్ళ కింద పోయి వర్క్ చేయడం కన్నా డాడీకి అనేది మనకి సపోర్ట్ ఉంది కాబట్టి, ఈ బిజినెస్ ఉంది కాబట్టి ఈ వేలోకి మనం వచ్చాము. నాకు ఇదైతే బాగా నచ్చింది. ఈ జర్నీ ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ఇంకా మనం సర్టెన్ బ్రాంచెస్ అనేది పెంచుకోవడం, ఇంకా నలుగురికి ఉపాధి అనేది కల్పిద్దాం అని చెప్పి నా మెయిన్ టార్గెట్.
బ్రదర్, మీరు ఇప్పుడు ఏమి గానుగ నూనె తయారు చేస్తున్నారు?
నా మన దగ్గర ఏంటంటే ఈ గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటుంది. కోకోనట్ ఆయిల్లో టూ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉంటుంది. కురిడి ఒకటి, నార్మల్ ఒకటి ఉంటుంది. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఇంకా దాంతోపాటు ఇవి ఆముదం, వేప నూనె, ఇవి కానీ ఉంటాయి. ఇవి మన ఓన్గా మనం లైవ్లో మనం చేసి ఇస్తాం. కస్టమర్లు కూడా మన దగ్గరికి వచ్చే వాళ్ళు కానీ మనకి మెయిన్ ఏంటంటే వన్స్ మన దగ్గర తీసుకున్న వాళ్ళు మాకు ఇవ్వండి, బాగా తేరుకున్నది, మంచిది ఇస్తారు మీరు అని చెప్పి చాలా వాళ్ళే కస్టమర్లే నలుగురికి చెప్పి మమ్మల్ని హైప్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మనం కూడా నలుగురికి ఇంకా మనం మంచి క్వాలిటీ ఇవ్వాలి, నలుగురికి ఇంకా మనం తెలియపరచడం ఉద్దేశం మీద మనం వాళ్ళకి నీట్గా మొత్తం చూపించడం, జర్నీ అనేది ఇంకా పెద్దగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశం మీద మనం ఇట్లాగా వీడియో అనేది అనేది చేస్తున్నాము.
జరుగుతుంది. ఓకే, వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ ఏం చేస్తుంటారు?
వాల్యూ మెయిన్ ఇంకోటి వాటిలో ఈ ఏంటంటే పాతకాలంలో బట్టీల్లో వేయించేవాళ్ళు. అట్లాగా మనం కొత్త న్యూ కాన్సెప్ట్ మనం ఇది గ్యాస్ తో మనం హీట్ చేస్తాము. ఇవేంటంటే అన్న ఇవి రోస్టెడ్. ఫస్ట్ పీనట్స్ అనేది రోస్ట్ అయిన తర్వాత మనం ఇది మిషన్ లో వేస్తే ఇవి పొట్టు తీసేసి దెబ్బలు ఇలా రెండు దెబ్బలుగా ఇలా వస్తుంది. అవి అయిపోయిన తర్వాత కూడా మనం నీట్ గా క్లియర్ గా మనం మనుషులను పెట్టి ఆ జల్లిడితో దాన్ని గ్రేడింగ్ చేసి దాంట్లో the best quality మనం ఏంటంటే ఫుడ్ పరంగా కాబట్టి ది మంచి క్వాలిటీ మనం ఇవ్వడమే మన ఉద్దేశం అండి. దాదాపు ప్రతి ఒక్కటి మంచి క్వాలిటీ అనేది మనం దేంట్లైనా కానీ ఆ నూనెలో కావచ్చు, మనం ఈ పప్పు విషయంలో కావచ్చు, ఏదైనా మన తరపున అందరికి మంచి చేయాలనే ఉద్దేశం మీద హోల్సేల్ రేటుకే మనం అందరికి మనం ప్రజల్లోకి తీసుకురావడం జరుగుతుందండి.
చేసుకోవడం జరుగుతుంది. బ్రదర్, ఇప్పుడు ఇవన్నీ డిస్ప్లే చేస్తున్నారు కదా, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
అవునన్నా.
ఇవి ఎలా లీటర్ ఉంటుందా, హాఫ్ లీటర్ ఉంటుందా, ఫైవ్ లీటర్స్ ఉంటుందా, క్యాన్స్ లో ఎలా చేస్తుంటారు? అంటే బయట నుంచి కూడా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఎలా పంపించేదానికి రెడీగా ఉన్నారు?
ఓకేనా. ఇవేంటంటే మనం ఫస్ట్ బాటిల్ అనేది ఏంటంటే లీటర్ ఉంటుంది. లీటర్ అంటే ఎప్పుడు కూడా టెన్ గ్రామ్సే ఉంటుంది. ఈ బాటిల్ అనే కదా మన వాటర్ బాటిల్ కావచ్చు, దేంట్లో అయినా కానీ నైన్ టెన్ గ్రామ్సే ఉంటుంది లీటర్ అనేది. మనకి కేజీ గానీ మనం ఇస్తాం. అట్లాగే ఎట్లాగంటే ఇప్పుడు మన వద్ద ఉన్నాయి క్యాన్స్ ఉన్నాయి, ఫైవ్ లీటర్ క్యాన్స్ ఉన్నాయి, టెన్ లీటర్స్ ఉన్నాయి, నీకు ఫిఫ్టీన్ లీటర్స్ టిన్నులు ఉన్నాయి. అవైతే మన దగ్గరే ఉంటాయి అవైలబిలిటీలోనే. మీరు లేదు మీరు ఇంటి వద్ద నుంచి టిఫిన్ తెచ్చుకున్నా కానీ మనం ఆ టిఫిన్ మైనస్ చేసి ఆ టిఫిన్ వెయిట్ పెట్టి మైనస్ చేసి నీట్ గా కేజీ లెక్కన కానీ పోయిస్తాం ఖచ్చితంగా. అట్లాగా ఇది సన్ఫ్లవర్ మన దగ్గర ఏంటంటే హాఫ్ లీటర్స్ కూడా ఉంటాయి, అవైలబిలిటీలో ఉంటాయి. అట్లాగా నల్ల నువ్వులు, ఇవి వచ్చి గ్రౌండ్నట్ ఆయిల్, ఇది వచ్చి కురిడి కొబ్బరి నూనెలో, ఇవి వచ్చి కురిడిలో మామూలు కొబ్బరి, మామూలు కొబ్బరి కూడా మనం ఏంటంటే ఒరిజినల్ క్వాంటిటీ మనం వాడతాము. నెక్స్ట్ దాంతో పాటు ఇవి వచ్చి సన్ఫ్లవర్, ఇవి వచ్చి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వుల్లో ఏంటంటే ఇందాక మీకు చెప్పాను కదా డైరెక్ట్ గా వస్తుంది. మీకు ఏమన్నా ఇక్కడ రాలేనన్న పాసిబిలిటీ లేని వాళ్ళకి కూడా మేము డెలివరీ అనేది మా కాంటాక్ట్ గానైతే మేము డెలివరీ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ అందరూ కూడా ఎంతో మంది ఉమెన్ ఇక్కడ నీట్ గా ఈ గ్రౌండ్ నెట్ ని క్లీనింగ్ చేసి గ్రేడింగ్ చేసి దీన్ని ప్యాక్ చేస్తా ఉన్నారు. తర్వాత ఇది హోల్సేల్ గా పంపిస్తున్నారు. అట్లానే దీన్ని వీళ్ళు క్యాటర్స్ కానీ హోటల్స్ కానీ అంతా పంపిస్తున్నారు. బుజ్జయ్య నాయుడు గారి మిల్ అంటే ఇక్కడ చాలా ఫేమస్. ఎంతో మంది రైతులు కూడా ఈ గ్రౌండ్ నెట్ సాగు చేసే రైతులందరూ కూడా ఇక్కడ నుంచే సీడ్ అన్ని కూడా తీసుకోపోతా ఉంటారు. ఈ నెల్లూరు డిస్ట్రిక్ట్ దగ్గర చుట్టుపక్కల ఉన్న విలేజెస్ నుంచి అంతా కూడా ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు మీరు
మన దగ్గర ఏంటంటే డైలీ ఒక మెంబర్స్ అలా ప్రజెంట్ అయితే వర్క్ చేస్తున్నారు. దాన్ని ఇంకా పై స్థాయికి పోవాలని చెప్పి ప్రతిరోజు మేము కానీ ఇద్దరం, డాడీ కానీ నేను కానీ, మా చెల్లి కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ టైం అనేది ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంది.
చెప్పండి.
ఇవేంటంటే ఎక్కువగా మన ఈ సూపర్ మార్కెట్ వాళ్ళు కానీ ఇప్పుడు టౌన్ హాస్పిటల్లో మనం హోల్సేల్ పరంగా మనం వాళ్ళకి గ్రౌండ్నట్స్ అనేది మనం ఇస్తుంటాము. ఇంకా చాలా మంది షాపుల్లో వాళ్ళ యూజ్ని బట్టి వాళ్ళకి ఎట్లాగా వాడుకుంటారో అలాగా వాళ్ళు మనం ఇక్కడ హోల్సేల్ రేట్లకే మనం ఇస్తుంటాము. ఎక్కువగా సూపర్ మార్కెట్ వాళ్ళు ఈ టౌన్ హాస్పిటల్లో మామూలు రిటైల్ రిటైల్ షాప్ వాళ్ళు ఎక్కువగా మన కాడ దగ్గర తీసుకెళ్తుంటారు. ఇంకా చిన్న చిన్న టిఫిన్ షాప్ వాళ్ళు, బేకరీ వాళ్ళు. ఈ బేకరీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ రోస్టెడ్ కానీ ఇవి కానీ ఎక్కువ తీసుకెళ్తుంటారు. ఇవి కానీ వాళ్ళు తీసుకుంటారు, కాకపోతే వాళ్ళకి ఇంతకుముందు తెలియదు మన దగ్గర ఈ రోస్టెడ్ పప్పు అని. కాబట్టి వాళ్ళు ముందుగా ఇవి పప్పు అనేది తీసుకెళ్ళి మన దగ్గర హోల్సేల్ రేట్లకే the best quality, అందరిలో కన్నా మన బెస్ట్ క్వాలిటీ ఇంకోటి మెయిన్గా ఏంటంటే మన ఆలోచన తక్కువ రేటుకి మనం ఇవ్వాలి. ఇప్పుడు మనం తక్కువ రేటుకి ఇస్తే కానీ నెక్స్ట్ ఆ కస్టమరు మనల్ని ఎత్తుక్కుంటూ వస్తాడు. మనం తక్కువ రేటుకి ఇవ్వాలన్న ఉద్దేశం మనది మెయిన్ అన్న.
బ్రదర్, ఇప్పుడు ఇంతకుముందు ఇవి రోస్ట్ చేసేదానికి బట్టీలు అవి పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఈ రోస్టర్ మిషన్ తీసుకొని వచ్చారు కదా, ఏంది బ్రదర్ దానికి దీని డిఫరెన్స్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది,
అవును అవును. నా దానికి దానికి దీనికి ఏంటంటే వీటిల్లో ప్రతి పప్పు, ఇవి మనకు కనిపించే ప్రతి పప్పు అనేది నీట్గా వేగుద్ది. విత్ సర్టెన్ టెంపరేచర్తోనే నీట్గా వేగుద్ది. మనం సెట్ చేసుకోవచ్చు అక్కడ టెంపరేచర్ అనేది విత్ గ్యాస్తో ఉన్న గ్యాస్ విత్ గ్యాస్తో మనకి హీట్ అవుతుంది.
ఎట్లా ఇది గ్యాసా ఎలక్ట్రిసిటీయా?
అదే పాతకాలంలో ఏంటంటే అది ఇసుకలో ఉండి ఒక పప్పు కాలి కాలకపోవచ్చు. ఇవేంటంటే అన్న ప్రతి పప్పు అనేది నీట్గా వేగుద్ది. ఫస్ట్ నీకు పాతకాలంలో ఒక పప్పు వేగొచ్చు వేగకపోవచ్చు, అవి అంత క్లియరెన్స్గా రాదు. ఇదేంటంటే మనం కొత్తగా తీసుకొచ్చిన దానివల్ల ప్రతి పప్పు అనేది సేమ్ టెంపరేచర్తో నీట్గా మనకి ఎంత టెం ఎంత హీట్లో కావాలో, మనకి పప్పు ఏ విధంగా కావాలో, మనకి ఎక్కువ రోస్టెడ్గా కావాలన్నా రోస్ట్గా చేసుకోవచ్చు. అంటే ఎక్కువసేపు ఎక్కువసేపుగానే రన్ అవుతుంటే ఆల్రెడీ రోస్ట్ రోస్ట్ అయిపోతుంది. అదే లేదు మనకి లిమిటెడ్గా సెమీగా కావాలంటే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మనం వేయించుకొని నీట్గా అది ఇట్లాగా మనం ఆరబోసుకొని, ఆరబోసుకున్న తర్వాత మన పెద్ద మిషన్లో కానీ వేస్తే అది నీట్గా పొక్కు తీసి దెబ్బ చేస్తుంది. మన ఇప్పుడు జీడిపప్పుల టైపు నీట్గా మన దెబ్బ చేస్తుంది.
ఓకే ఓకే నీట్గా అది ఫిల్టర్ చేసి అట్లా బాగా వస్తుంది.
అట్లా బాగుంటుంది అన్న ఇది రోస్టెడ్. అవును,
ఓకే, ఇది ఎంత అయింది బ్రదర్ మిషనరీ ఎంత అయింది, ఎక్కడ చేయించారు ఇది?
ఇది మనం కోయంబత్తూర్ దగ్గర అక్కడ తీసుకొచ్చాము.
Two
almost all ఒక two and half two and half టూలో అలాగ అయిపోతుంది అంతే, టూ ల్యాక్స్లో అలా అవుతుంది.
two and half lakh అట్లా అయింది, two lakh టూ ల్యాక్స్ అట్లా అయిపోయింది.
మనం పర్ రౌండ్ అనేది ఏంటంటే ఒక ట్వెల్వ్ కేజీస్ వేసుకోవచ్చు అన్న వీటిల్లో.
ఎంత ఇది per round? Per round twelve K Gs.
Per round మనం ట్వెల్వ్ కేజీస్ వేసుకోవచ్చు. అది మన ఇష్టం, దానికి ఓపిక అనేది ఏమి ఇబ్బంది ఏం లేదు, మనం చేస్తాం.
ఎంత టైం తీసుకుంటుంది?
అది ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంటే ఫస్ట్ రౌండ్ అనేది అది కొంచెం హీట్ అవ్వడానికి కొద్దిగా లేట్ అవుతుంది అంతేగాని తర్వాత తర్వాత నుంచి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ఏ టెంపరేచర్తో హీట్ చేసుకోవాలో అది దాని చాయిస్ని బట్టి గబాన్ చేసుకోవచ్చు మనం.
ten మినిట్స్లో రోస్ట్ అయిపోద్దా?
దాన్ని బట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకా బాగా రోస్ట్ కావాలంటే ఒక ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంటే బాగా రోస్ట్ అయిపోతుంది అది.
ఓకే, ఫిఫ్టీన్ ఓకే, బాగా రోస్ట్ అయిపోద్దాం.
బాగా రోస్ట్ అయిపోతుంది. అదే ముందుగా కొంచెం చేస్తే సెమీ రోస్ట్ అయితే బాగుంటుంది, నీకు బాగుంటుంది ఇది.
సెమీ రోస్ట్ అయితే బాగుంటుంది. ఒక పర్సన్ దీన్ని ఆపరేట్ చేసి నీట్గా చేసేయచ్చా?
ఒక పర్సన్ ఆపరేట్ చేసుకోవచ్చు సింపుల్గా. అది మనం దాంట్లో వేసినప్పుడు నీట్గా కూర్చొని అది ఎట్లాగా ఎట్లా వేగుతుంది, మనకి ఏ టెంపరేచర్తో ఎట్లాగా మనకి ఏ క్వాలిటీలో కావాలని దాన్ని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే తర్వాత అయిపోతుంది.
ఓకే,
తర్వాత మనం ఇది లిఫ్ట్ చేసినప్పుడు యాస్టిస్ కిందకు వచ్చేస్తుంది. ఒక పర్సన్ మెయింటైన్ చేయొచ్చు. ఇదండి ఇదే గానుగ తీసేది. ఇదేంటంటే స్టీల్ స్టీల్ గానుగా మనం కోయంబత్తూరు నుంచి తెప్పించాము. వీటిలో ఏంటంటే ప్రతి ఒక్కటి క్లీన్, మనం ఒక ఇంకో ఇప్పుడు కొబ్బరి వేసాము, తర్వాత అది క్లీన్ చేసుకొని యాస్టిస్ తర్వాత చెనక్కాయ నూనె వేస్తాం. మళ్ళీ మనం ఇంకోటి ఆయిల్ వేసుకోవాలంటే దాన్ని మనం క్లీన్ చేసుకొని అట్లాగా మనం ఏ ఆయిల్ వేస్తున్నా కూడా దాన్ని మనం క్లీన్ చేసుకొని తర్వాత ఇంకొక ఆయిల్ అనేది మనం వేస్తుంటామండి. రౌండ్ ఏంటంటే పదమూడు కేజీలు మనం వేసుకోవచ్చు. ఇంకోటి వన్స్ ఒక ఫస్ట్ రౌండ్ మటుకు ఫస్ట్ వాయు మటుకు లేట్ అనేది అవుతుంది. ఒక half an hour forty minutes first round అనేది ఏంటంటే కొంచెం బాగా లేట్ అవుతూ ఉంటుంది. తర్వాత నుంచి మిషన్ కూడా కొంచెం స్పీడప్ అయ్యి కొంచెం త్వరగా అయిపోతుంది. విత్ ఇన్ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అనేది అయిపోతుంది ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే మనం వన్స్ ఒక చెనక్కాయ నూనె తర్వాత ఇంకో ఆయిల్ మనం అది యూజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మన మిషన్లో అనేది ఈ లోడ్ అనేది నీట్గా అవి ఉండే వేస్ట్ కానీ ఏదైతే ఉందో ఆ పదార్థం అంతా మనం నీట్గా క్లీన్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఇంకొక ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు.
మార్కెటింగ్ ఎలా చేస్తుంటారు మీరు?
మార్కెటింగ్ దాదాపు ఏంటంటే మన షాప్ అనేది దాదాపు అందరికి తెలుసు. వాళ్ళే ప్రజెంట్ ఇప్పుడు వరకు మనం ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళే మనకు వస్తారు. ఇంకోటి మనం టౌన్ హాస్పిటల్లో హోల్సేల్గా మనం ఇస్తాము. ఇంకోటి కొంతమంది తెలిసిన వాళ్ళు మన దగ్గరికి వచ్చి డైరెక్ట్గా కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు. ఇంకా మనకు బయట వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కానీ కన్సల్టెంట్ అయితే మేము వాళ్ళకి డెలివరీ ఇవ్వచ్చు. లేదు వాళ్ళ షాప్ దగ్గరికి వస్తానంటే అది యాజ్ యూజువల్ వాళ్ళ అవైలబిలిటీని బట్టి
ఓకే, ఎక్కడికైనా పంపిస్తారు మీరు? అదర్ స్టేట్స్ కూడా పంపిస్తారా?
అదర్ స్టేట్స్ కానీ పంపిస్తాం. అది ట్రాన్స్పోర్ట్లో అవైలబిలిటీలో ఏవైతే ఉంటుందో దానికి మనం నీట్గా ప్యాక్ చేసి ఇలా పంపిస్తాము.